సంతాప సభకు ఉన్న సురేంద్రబాబు సార్ గారికి ప్రత్యేక ఆహ్వానం. జర్నలిస్ట్ కుటుంబ సభ్యుల్లో తమ వంతు సహాయంగా అన్ని విధాలుగా తోడు నీడుగా ఉన్న సురేంద్ర సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
జర్నలిస్ట్ అందరికీ పేరు పేరున నమస్కారం. మా పార్టీ అధ్యక్షుడికి గౌసుమోద్దీన్ గారికి అందరికీ నమస్కారం. శేఖర్ నాకు రెండు వేల తొమ్మిది నుంచి బాగా పరిచయం ఉన్న వ్యక్తి. ఎప్పుడు కూడా ఏదో నవ్వుతూ మాట్లాడించేవాడు, చాలా తక్కువగా మాట్లాడేవాడు. మొన్న ఎన్నికల్లో మాత్రం బాగా దగ్గరగా చూశాను. మేము వెనక వాహనంలో వెళ్తుంటే ముందు ఒక ఒక వాహనంలో నిల్-, నించుండి ఫోటోగ్రఫీ చేస్తుంటే నేను కళ్ళతో చూసుకుంటూ పోయాను. అన్ని, అంద-, అన్ని వీడియో కెమెరాలు ఉన్నాయి, దాంట్లో శేఖర్ కూడా ముందుండి లైవ్ లైవ్ ఇవ్వడం జరిగింది. నిజంగా అంత తాపత్రయంగా మన కోసం మా కోసం ఈ లైవ్ అందరూ కూడా ఇవ్వగలుగుతున్నారంటే ఈరోజు మేమందరం కూడా ఈ రాష్ట్రానికి ఈ ప్రపంచానికి తెలియజేసే నిజంగా జర్నలిస్ట్ అందరికీ మేము ఎప్పుడు కూడా రుణపడి ఉండాలి, ధన్యవాదాలు తెలియజేయాలి. ముఖ్యంగా శేఖర్ లేని లోటును మాత్రం మనం ఎవరూ తీర్చలేము. ఎప్పట్లో ఎప్పుడు ఇది ఎప్పటికీ సాధ్యం కాదు. ఇంత చిన్న వయసులోనే ఇలా హార్ట్ అటాక్తో చనిపోయాడంటే నిజంగా చాలా బాధాకరం. బాధాకరం అంటే అంత ఇంత కాదు. ఆ రోజు మేమందరూ కూడా టీబీ డ్యామ్ ప్రోగ్రాం ఉన్నాయని చె-, ఉందని చెప్పి మేము ఉదయం బయలుదేరాలి. ఆ రోజు రాత్రి వెంటనే మెసేజ్ వచ్చింది, ఇట్లా Shekhar T V five Shekhar heart అటాక్తో చనిపోయాడని. చాలా బాధపడ్డాం. ఆ, ఆ బాధలో కూడా టీబీ డ్యామ్ ఎందుకంటే మన జిల్లాకు సంబంధించిన ముఖ్యమైన అంశం కాబట్టి ఆ రోజు అందరం కూడా పోవాల్సిన పరిస్థితి వచ్చింది. కర్ణాటక ముఖ్యమంత్రి కూడా ఆ రోజు వస్తున్నారు కాబట్టి ఆ రోజు అందరూ మనం పాల్గొనాల్సిన అవసరం ఉంది కాబట్టి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. ఆ రోజు చూసాము జర్నలిస్ట్ తాపత్రయం. నిజంగా ఆ రోజు ఇంత తాపత్రయం ఉంటారా, వాళ్ళకి ఇంత అవసరమా, ఏదైతే మనం ఇప్పుడు భాస్కర్ చెప్పాడో నిజంగా అది నిజం.
ఆ రోజు వాళ్ళు కొంతమంది పైకి వచ్చారు, ఇంకా కొంతమంది పైకి రాలేదు. వాళ్ళు రావడానికి పైకి రావడానికి ఎంత తాపత్రయంగా ఉన్నారో, వాళ్ళు పంపరు, కింద నుంచి సెక్యూరిటీ వాళ్ళు ఆపుతున్నారు. వాళ్ళు రావాలి, వాళ్ళ మీడియా కవరేజ్ కావాలి. అక్కడ ఎంతో తాపత్రయంగా వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నంలో కూడా ఆఖరిలో రాగలిగారు. కానీ వాళ్ళు ఒకటే, అప్పటికే మన ప్రోగ్రాం ఏదైతే సాగా సాగాల్సిందో సాగిపోయింది. ఏదైతే సహకారం ఒకరికొకరు కావాలనుకుంటున్నారో, ఒకరికి చెయ్యి ఒకరు పట్టుకోవాలనుకుంటున్నారో, ఎప్పుడైతే మనం చెప్పారో అది నిజం. ఏదైతే ముందున్న వాళ్ళు వెనుకున్న వాళ్ళకి ఎప్పుడైతే చేయి అందిస్తారో ఖచ్చితంగా అందరికి కూడా మంచి జరుగుతుంది. ఏదేమైనా కూడా యాజమాన్యాలు అన్నీ కూడా బాగుంటాయి, అందరూ కూడా బాగుంటారు. ఒకటి, జర్నలిస్ట్ ఎప్పుడు కూడా వాళ్ళ కష్టం వర్ణాతీతం. నేను ఎప్పుడైతే వాళ్ళ కష్టాలు చూశానో, కోవిడ్లో ప్రత్యక్షంగా చూశాను, ఏ రకంగా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, ఏ రకంగా వాళ్ళకి సమస్యలు ఉన్నాయి, ఎంతమంది జర్నలిస్టు ఏ రకంగా ఉన్నారు అనేది చూసాం. ఈరోజు చాలా తక్కువ మందే జర్నలిస్టులు చూస్తున్నాం, చాలా మంది ఉన్నారు జిల్లా వ్యాప్తంగా. ఆ రోజు అందరినీ కూడా కళ్ళతో చూసామంటే నిజంగా నాకు ఆ రోజు నుంచి కూడా జర్నలిస్ట్ మీద ఉన్న సదాభిప్రాయం ఆ రోజు నుంచే కలిగింది. వీళ్ళంత కష్టపడి ఇంత పని చేస్తుంటారు, వీళ్ళకి చాలీ చాలని పరిస్థితుల్లో వీళ్ళు ఈ విధంగా ఉంటున్నారు. కష్టపడి వీళ్ళు ప్రజల సమస్యల్ని తెలియజేస్తారు, వీళ్ళకు ఇదేనా వీళ్ళకి అందుతానే అభిప్రాయం ఉంటుంది. మొన్ననే మన ఏదైతే ఉన్నారో ప్రవీణ్ గారు వచ్చి మా కళ్యాణదుర్గంలో జర్నలిస్ట్ అందరికీ ఇన్సూరెన్స్ కావాలి, మీరు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ చేయండి అంటే వెంటనే ఆ కార్యక్రమం కూడా పూర్తి చేశాం. మా కళ్యాణదుర్గంలో ఉన్న జర్నలిస్ట్ అందరికీ కూడా మేము ఇన్సూరెన్స్ కట్టిస్తాం, కట్టించాం. రాబోయే కాలంలో కూడా ఇది కంటిన్యూ అవుతుంది. ఏదేమైనా కూడా మనందరం కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, జర్నలిస్ట్ మాత్రం ఖచ్చితంగా మన సహాయ సహకారాలు అందించాలి. ఏదైతే మీడియాలకు అతీతంగా కొన్ని మీడియాలు కొన్ని పార్టీలకి, ఇంకో కొన్ని మీడియాలు కొన్ని పార్టీలకి అనేది ఉంటుంది, కానీ మీరు మాత్రం కలిసిమెలిసి ఉండి ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవాల్సింది అందించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఏదేమైనా కూడా శేఖర్ కుటుంబాన్ని అన్ని విధాలు కూడా ప్రభుత్వం తరఫున ఆదుకుంటాం. అలాగే వ్యక్తిగతంగా కూడా నేను కూడా సంబంధించి వాళ్ళ పిల్లలు ఏదైతే ఉన్నారో ఏది అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా జర్నలిస్ట్ నాకు పరిచయం, ఎవరు వచ్చినా కూడా వాళ్ళందరూ కూడా వచ్చి పలాంది కావాలా, ఆ పిల్లలకి చదువు విషయంలో కావచ్చు, ఇంకా వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏదైనా అవసరమైతే కూడా అన్ని విధాలా సహకరించేదానికి సిద్ధంగా ఉన్నాం.
ఇది ఒక బాధాకరమైన విషయం చాలా. ఎందుకంటే శేఖర్ ఫోటో చూస్తుంటే నిజంగా ఎప్పుడు అలాగే ఉండేవాడు, చాలా బాధ అనిపిస్తుంది. ఏదేమైనా కూడా వాళ్ళ కుటుంబానికి తాత్కాలికంగా, మీరు ఇది వేరే రకంగా అనుకోవద్దండి, తాత్కాలికంగా ఒక ఒకటిన్నర లక్ష రూపాయలు నా చేతుల మీదుగా అతనికి వాళ్ళ కుటుంబానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా కూడా ఏమైనా అవసరమైతే కూడా ఖచ్చితంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఎప్పుడున్నా కూడా ఏదైనా కష్టం, నిజమైన కష్టం ఉంటే మాత్రం ఖచ్చితంగా సంప్రదించండి. భగవంతుడు మనకి ఇచ్చినంత వరకు మనం సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటామని ఈరోజు ఇలా కలుసుకోవడం కూడా విచారకరం. ఖచ్చితంగా రాబోయే కాలంలో మనందరూ కూడా ఏదైతే చెప్పారో మీ హెల్త్ కూడా మీరు అందరూ చెక్ చేయించుకోండి. ఎందుకంటే ఇది ముఖ్యంగా ఇరవై ఐదేళ్ళు దాటిన తర్వాత ఈ హార్ట్ అటాక్స్ ఎక్కువ వస్తున్నాయి. మరి నలభై ఏళ్ళు అనుకోవద్దండి, ఇరవై ఐదేళ్ళు దాటిన ప్రతి ఒక్కరు కూడా మీ హెల్త్ చెకప్ చెక్ చేసుకోండి. ఏ ఏ రకంగా మీరు బాగా చూసుకుంటారో మీ మీ పేరెంట్స్ కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ భార్య పిల్లలు కావచ్చు, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మీ ఆరోగ్యాన్ని పరీక్షించవలసింది కోరుతూ విరమించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శేఖర్ కుటుంబం సభ్యులకు ఆర్థికంగా
సార్, కాదు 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 సార్ని కనిపించము ఫ్రేమ్ ఫోటో.
మనోధైర్యాన్ని ప్రసాదిస్తున్న.
ఖచ్చితంగా చెప్తాము. నేను చూస్తాను, నేను మాట్లాడతాను. కొద్ది రోజులు ఆయన కూడా రికవర్ అవుతుంది. రికవర్ అయిన తర్వాత గ్యారెంటీగా. లేదు లేదు, గ్యారెంటీగా మాట్లాడతాను.